Rayadurgam లో వీధి కుక్కల బెడద ఎక్కువైంది. పట్టణంలోని వాణి ఇంగ్లీష్ మీడియం స్కూల్ సమీపంలో నడుచుకుంటూ వెళ్తున్న వారిపై దాడి చేసి కరిచాయి. ఈ క్రమంలో పావని అనే చిన్నారికి తీవ్ర గాయాలయ్యాయి.
నా పేరు హేమంత్ కుమార్, నాది రాయదుర్గము. మా అమ్మాయి పావని అనేసి మా పాప భోంచేసి వాకింగ్కి వెళ్ళింటే వీధి కుక్కలు 4 కుక్కలు అటాక్ చేసి గాయపరిచినాయి. శాంతినగర్ లోని గల పార్వతీనగర్లో English medium Vani English medium school దగ్గర మా అత్తగారి ఇల్లు ఉంది, అక్కడే అటాక్ చేసిండేది. మా పాపతో పాటు ఇంతకుముందు 7-8 మందికి కుక్కలు కొరికినాయంట. మాకు తదనంతరం తెలిసినది. మా పాపకు తర్వాత మేము ట్రీట్మెంట్ ఇప్పించాము. తర్వాత వేరే ఎవరో ఒక టీచర్ కూడా కొరికినది అని మాకు సమాచారం అందినది. అందువలన మున్సిపల్ అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకొని వాటిని కంట్రోల్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి స్కూల్ పిల్లలు రావడం లేదు. తొందరలో స్కూల్ ఓపెన్ అవుతాయి. అప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత ఆ కుక్కలు పిల్లల్ని కరిస్తే చాలా ఇబ్బంది అవుతుంది కదా అనేసి ముందు సూచనతో నేను అధికారులకు చెబుతున్నాను. వాటిని కొంచెం చూసుకొని పరిష్కరించవలసిందిగా మున్సిపల్ అధికారులను కోరుచున్నాను.